ఆంధ్రప్రదేశ్ వెళ్తే చంద్రన్న మనకు చూసుకుంటాడు, కాపాడుతాడని. ఇలా ఎన్నో విజయాలు ఈ సంవత్సరంలో సాధించాం. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి చూస్తే మీకు అందరికీ కూడా తెలుసు, గత 10 సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఎన్నో సందర్భాల్లో పార్లమెంట్లో పోరాటం చేశాను. నేను కూడా వ్యక్తిగతంగా మాట్లాడాను ఎన్నో సందర్భాల్లో రైల్వే జోన్ గురించి, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి, అమరావతి గురించి, అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి, ఇది ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ గురించి ఇవన్నీ కూడా మాట్లాడాం. వాటన్నిటితో పాటు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో దేశంలో వచ్చింది. మోదీ గారు కూడా సంపూర్ణ సహకారం రాష్ట్రానికి అందిస్తున్నారు కాబట్టి పోలవరం ప్రాజెక్టుకి 12,000 కోట్లు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి 11,000 కోట్లు, అలాగే మన రైల్వే జోన్ కి అది శ్రీకారం చుడుతూ హెడ్ క్వార్టర్స్ కూడా శంకుస్థాపన ప్రధానమంత్రి గారే స్వయంగా చేశారు. అలాగే మన అమరావతికి కేంద్ర ప్రభుత్వం అనేక గ్రాంట్స్ ద్వారా సుమారు 50,000 కోట్ల రూపాయల వరకు అన్ని కార్యక్రమాలు చేయడానికి ముందుకు నడిపిస్తున్నాం. ఓర్వకల్లు, కొప్పర్తి నోడ్స్ ని ఈ రోజు క్రియేట్ చేశాం. అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్కడెక్కడ వాళ్ళ తాలూకు అవసరం ఉంటే ఒక అడుగు ముందుకు వెళ్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈరోజు సహకరిస్తుంది. అది ఈ సంవత్సరం పాటు ఇవన్నీ కూడా మనం అచీవ్ చేసుకున్నామనంటే ఇది చాలా గొప్ప విషయం. ఇది ప్రజలు కూడా ఈ రోజు గమనించారు. ప్రజలు మళ్లీ నమ్మకం ఈరోజు kutami ప్రభుత్వం మీద, చంద్రబాబు naidu గారి మీద పెట్టుకొని వాళ్ళు మళ్లీ ఈ రోజు ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆశీర్వాదం చూస్తుంటే మాకు కూడా ఎంతో స్ఫూర్తి ఈ రోజు వస్తుంది. సంవత్సరంలో ఇవన్నీ అచీవ్ చేశాం. మిగిలిన హామీలు కూడా చంద్రన్న అన్ని హామీలు కూడా ఆయనకు గుర్తున్నాయి. అన్ని అమలు చేయాలన్నటువంటి పట్టుదల కూడా ఉంది. రాష్ట్రం తాలూకా ఆర్థిక పరిస్థితి మెరుగుపడే కొద్దీ మిగిలిన హామీలన్నీ కూడా అమలు చేస్తామన్న విషయం కూడా ఈ ఇంటింటికి వెళ్లే కార్యక్రమంలో మేము తెలియజేస్తున్నాం. ఆ ప్రజల తాలూకా సంతోషం చూస్తేనే ఏ రకంగా గత ప్రభుత్వం నుంచి విముక్తి చెంది ఈ రోజు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారో అది కూడా మనం తెలియజేసుకోవాలి. మరి అటువంటి మార్పు ఈ రోజు ప్రజల్లో చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి తిరుగు లేకుండా అన్ని రకాలుగా నంబర్ 1 పొజిషన్ లో ఉంచడానికి సమిష్టిగా మేము కృషి చేస్తామని ఆ మాట మళ్ళీ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం.